మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఎవరైనా సరే తమ జీవితంలో ఉండే సమస్యలను తొలగించుకొని ఆర్థికంగా బలపడి మంచి స్థితిలో ఉండాలని కోరుకుంటారు. కానీ అలా కోరుకుంటే సరిపోదు. జీవితంలో కొంచెం కష్టపడితేనే ఆశించిన ఫలితం లభిస్తుంది. కొంతమంది ఎంత సంపాదించాలనుకున్నా డబ్బు రాదు. ఎందుకంటే వారు నిజానికి కష్టపడలేరు. భారమంతా దేవుడి మీదే వేసి తాము ఎటువంటి పని చెయ్యకుండా ధనం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? మనిషికి ధనం లభించాలి అంటే కేవలం ఆ భగవంతుడి మీదే ఆధారపడకుండా మనం కూడా కష్టపడి పని చేయాలి. అప్పుడే ధనం చేతికి వస్తుంది. కొంతమంది ఇప్పుడు చెప్పుకున్న విధంగా కష్టపడుతూ దేవుణ్ణి ఆరాధించినా డబ్బు చేతిలో నిలవదు. అలా జరగడానికి ముఖ్య కారణం వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చోవటమే. ఇంటిలోని వారు చేసే చాలా చిన్న చిన్న తప్పుల వలన దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మరి అలాంటి దరిద్ర దేవతను ఇంట్లో నుంచి బయటికి పంపివేయాలంటే ఏమి చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పరిష్కారం చేయడానికి ఎటువంటి డబ్బును ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. ఈ ప్రక్రియను శుక్రవారం రోజు గనుక చేస్తే దరిద్రం బయటకు పోవటమే కాదు, లక్ష్మీదేవి అంటే సిరుల తల్లి కూడా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మరి ఆ పరిష్కారం ఏమిటో, ఏ విధంగా చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. శుక్రవారం ఉదయాన్నే ఆరు గంటల లోపు నిద్రలేచి మీ పనులన్నీ పూర్తి చేసుకుని శుభ్రంగా తలస్నానం చేయండి. ఈ ప్రక్రియ చేసే ముందు ఎటువంటి ఆహారాన్ని తినకూడదు. వయసులో పెద్దవారు లేదా ఏమైనా మందులు వేసుకోవలసిన వారు ఉంటే తినవచ్చు. కానీ మీ ఇష్టదైవానికి చెప్పుకొని తినాలి. ఆ తరువాత ఒక రాగి చెంబులో ఐదు చుక్కల గంగాజలాన్ని పొయ్యాలి. ఇప్పుడు ఆ చెంబు నిండా మామూలు నీటితో నింపాలి. అంటే ఇప్పుడు ఆ చెంబులోని నీరంతా గంగాజలంగా మారిపోయింది. ఆ నీటిని ఇల్లంతా చల్లాలి. ఇంటిలోని ప్రతి గదిలో ఈ నీటిని చల్లాలి. కానీ ఈ నీటిని గోడల మీద మరియు రూఫ్ మీద మాత్రమే జల్లాలి, నేల మీద చల్లకూడదు. ఈ నీటిని జల్లేటప్పుడు ఓం శాంతి ఓం అనే మంత్రాన్ని పఠించాలి. ఈ ప్రక్రియను చేసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. ఒకవేళ వాటిని అంటుకున్నా సరే చేతులు కాళ్ళు కడుక్కోవాలి. ఈ ప్రక్రియ చేసిన గంటలోనే మీ ఇంట్లోని దరిద్రమంతా నెమ్మది నెమ్మదిగా బయటికి పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరియు ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో కొంచెం ఉప్పును అలాగే గోమూత్రాన్ని గనుక కలిపితే లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లోనే స్థిర నివాసం ఉండి మీకు అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.